ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలక పరిణామాలు చోటు చేసుకుని ప్రణీత్రావు ఫైల్స్లో కీలక మలుపనాల ప్రభాకర్ రావు, రాధాకృష్ణ పేర్లు ఎఫ్ఐఆర్లో చేర్చారు పోలీసులు. ప్రణీత్రావు ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు, రాధాకృష్ణరావులే కీలక సూత్రధారులని తేలింది. వాళ్ళిద్దరూ కూడా రాధాకృష్ణ వీళ్ళిద్దరు చెప్తేనే, ప్రభాకర్ రావు రాధాకృష్ణ చెప్తేనే టైపింగ్ చేశాడు ప్రణీత్ రావు అని, ట్యాపింగ్ చేసిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు ప్రభాకర్ రావుకి అందించాడు ప్రణీత్ రావు అన్నది తేలింది. రాజకీయ నాయకులు, వ్యాపారుల ఫోన్ నెంబర్లను ప్రణీత్ రావుకి ఇచ్చారు ప్రభాకర్ రావు, రాధాకృష్ణ. అప్పుడు ప్రతిపక్ష నేత రేవంత్ రెడ్డి మీద కూడా పూర్తి స్థాయిలో నిఘా పెట్టాలని ఆదేశించారు. రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు, అనుచరులు, అతని మిత్రుల ఫోన్లను కూడా ట్యాప్ చేయించారు. రేవంత్ రెడ్డికి సంబంధించిన ప్రతి సమాచారాన్ని ప్రభాకర్ రావుకి చేరేశాడు ప్రణీత్ రావు. ప్రభాకర్ రావు, రాధాకృష్ణరావులు నిందితులు ఎఫ్ఐఆర్లో చేర్చారు. అట్లాగే ఇప్పటికే ప్రభాకర్ రాధాకృష్ణుల మీద లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ప్రణీతరావు ఫైల్స్ కేసు నమోదు కావడానికంటే ముందే అమెరికాకి చెక్కేశారు వాళ్ళిద్దరూ కూడా. ఇప్పుడు పాపం వాళ్ళకి సహకరించిన అధికారులు మాత్రం వాళ్ళకి వీళ్ళు చెప్పారు కాబట్టి చేసినటువంటి వాళ్ళు ఇద్దరు ఇప్పుడు జైలు.